అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా గుడివాడ నియోజకవర్గానికి జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నన్ను ఈ సంస్థాగత ఎన్నికలకి అబ్జర్వర్గా వేయటం జరిగింది. ఈ యొక్క నియోజకవర్గ స్థానిక శాసనసభ్యులు రాము గారు, రెగ్యులర్గా అబ్జర్వరు నూకాలమ్మ గారు, ఇతర అబ్జర్వర్సు, మండల పార్టీ నాయకులు అందరికీ నా నమస్కారం. ఈ యొక్క సంస్థాగత ఎన్నికలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా చాలా ప్రత్యేక శ్రద్ధతోటి, దృష్టితోటి సంస్థాగత ఎన్నికలు నిర్వహిస్తుంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే పార్టీని స్థాపించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అప్పటి నుంచి కూడా కార్యకర్తలకి, పార్టీ ఎన్నికలకి, కమిటీలకి ప్రాధాన్యత ఇస్తూ వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దేశంలో ఏ ఇతర పార్టీ కూడా ఈ విధంగా సంస్థాగత ఎన్నికల్ని ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించి కమిటీలు వేసుకుని బూత్ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి వరకు ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కి తూచా తప్పకుండా టైం ప్రకారం, ఎందుకంటే ఇవన్నీ కూడా పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ కమిషన్కి ప్రతి రాజకీయ జాతీయ పార్టీ కానీ ప్రాంతీయ పార్టీ కానీ ఈ యొక్క అనుబంధ సంస్థల మరి ఈ పార్టీ యొక్క ఎన్నికలు అన్నీ కూడా వేసి వాళ్ళకి రిపోర్ట్ చేయవలసిన బాధ్యత ప్రాంతీయ పార్టీల మీద, జాతీయ పార్టీల మీద ఉంది. దానిలో మరి ఎప్పుడు కూడా ముందు ఉండేదే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ చాలా నిబద్ధతతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని అబ్జర్వర్స్ ఇస్తూ స్థానికంగా అందరినీ కలుపుకుంటూ ప్రజాస్వామ్యబద్ధంగా అందరి సహకారం తీసుకుని కమిటీలు వేసి పార్టీని బలోపేతం చేయాలనేదే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తూ ఈ పార్టీని మరి ముందుకు తీసుకెళ్తూ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఇవాళ మళ్ళీ అధికారంలోకి అత్యధిక మెజార్టీతోటి దేశంలో ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా రానటువంటి అత్యధిక మెజార్టీని తీసుకురాగలిగారంటే అది చంద్రబాబు నాయుడు గారి చాకచక్యం, ఆయన చాణక్యత. అలాగే యువ నాయకుడు లోకేష్ గారు మరి ఆయన యువగళంతో మరి దేశమంతా రాష్ట్రమంతా తిరిగి పట్టుదలతోటి ఈ యొక్క ఎలక్షన్ నడిపించడం, వీళ్ళకి సహకారంగా మా పార్టీకి సహకారంగా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా తోడుండి మమ్మల్ని ముందుకు నడిపించడంతో వాళ్ళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి గత ప్రభుత్వంలో అభివృద్ధి నోచుకున్నటువంటి రాష్ట్రం అభివృద్ధిలోకి వెళుతుంది ఇవాళ. అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు అన్నీ ఒక్కసారి చేయలేకపోయినా ఆర్థిక ఇబ్బందులున్నా ఇవాళ ఒక్కొక్కటి మొన్న రీసెంట్గా తల్లికి వందనం, మరి మరి వచ్చే నెల నుంచి రైతుకి రైతు భరోసా, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటా, అలాగే మహిళలకి ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి ముందుకు వెళుతున్నాం. ఏదైనా ఇవాళ ఆర్థికంగా నష్టపోయిన రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాల్లో మరీ భ్రష్టు పట్టించినటువంటి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో భ్రష్టు పట్టిన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటం అంటే అభివృద్ధి పథాలకి అంత సాధ్యమైన పని కాదు. అయినా ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారంతో కూడా అన్ని మరి పథకాలు అమలు చేయడానికి, అభివృద్ధిలోకి ముందుకు వెళ్ళటానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఏదైనా ఇవాళ సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరి మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇంటింటికి వెళ్ళాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మరి అందరినీ కూడా మరి మంత్రులను కానించి కింద గ్రామ స్థాయి కార్యకర్త వరకు మరి వాళ్ళందరినీ యాక్టివ్గా ఉండి అందరికీ మనం చేసిన అభివృద్ధి ఏమిటి, ఇంకా చేయవలసింది ఏంటి అని చెప్పాలని చెప్పి ఆయన మీటింగ్ కూడా పెడుతున్నారు. ఇవాళ ఈ సంస్థాగత ఎన్నికలు, ఎందుకంటే గుడివాడ చాలా చరిత్ర గల నియోజకవర్గం, సాక్షాత్తు తెలుగుదేశం పార్టీని స్థాపించిన ఎన్టీ రామారావు గారు పోటీ చేసినటువంటి ఈ నియోజకవర్గం, దానికి ఇవాళ రాము గారు ఎమ్మెల్యేగా ఉండటం చాలా సంతోషదాయకం. మరి ఆయన ఆధ్వర్యంలో ఇవాళ అరవై ఆరు పంచాయతీల్లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని పంచాయతీలని కూడా అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి గ్రౌండ్ లెవెల్కి కూడా వెళ్ళి వాళ్ళందరి సహకారంతో ఇవాళ కమిటీలు ఒక ఏడు పంచాయతీలు తప్ప అన్ని పంచాయతీలు పూర్తి చేయడం జరిగింది. అలాగే వార్డుల్లో కూడా మున్సిపాలిటీలో ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డుల్లో కూడా మరి ముప్పై నాలుగు వార్డులు కూడా కమిటీలు వేయడం జరిగింది. ఇంకా రెండు వేయాలి. దీని తర్వాత మరి మండల కమిటీలు ఉంటాయి, తర్వాత అనుబంధ సంస్థల కమిటీలు కూడా తర్వాత నెమ్మదిగా వేస్తాం. ఇవన్నీ కూడా మరి సూపర్వైజ్ చేయడానికి అబ్జర్వర్గా నన్ను చంద్రబాబు నాయుడు గారు మరి ప్రత్యేకంగా ఈ నియోజకవర్గాన్ని పంపారు. మరి చక్కగా అందరి సహకారంతో రాము గారు, ఎందుకంటే ఇక్కడ మరి రా వెంకటేశ్వరరావు ఎక్స్ఎమ్మెల్యే, అలాగే పిన్నమనేని వెంకటేశ్వరరావు ఎక్స్ మినిస్టరు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరితో కూడా రాము గారు సంప్రదిస్తూ వాళ్ళందరూ సహకారం తీసుకుంటూ మరి కమిటీలు వేసి ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీ గతం మొన్న ఎన్నికల్లో వచ్చింది, యాభై వేల మెజార్టీ వచ్చింది. అది మున్ముందు ఇంకా దాని స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ఇంకా ఎక్కువ అన్ని స్థానాలు గెలవటానికి ఈ యొక్క పార్టీ యొక్క ఎన్నికలను ఉపయోగించుకుని ముందుకు వెళ్తామని చెప్పి మేమందరూ మనం చేస్తూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా ప్రతి కార్యకర్త పాల్పంచుకుంటున్నందుకు గుడివాడ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.